ప్రతి ఒక్కరి కృషి ఉంది. పోతే ఇంకోటి ఏంటంటే ఈరోజు
ప్రారంభించాల ఎస్సీ వర్గీకరణ ప్రారంభించలేదు. మనం ఉద్యమాలు చేసినాం. ఆ ఉద్యమాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి నా ప్రభుత్వానికి మీ యానాదులంతా సపోర్ట్ చేయండి, మీ యానాదులకి నేను కార్పొరేషన్ ఇస్తానని చెప్పి బాపట్ల జిల్లా పాదయాత్రలో నూట మూడు హామీ ఇచ్చారు ఆయన.
వర్గీకరణ గురించి వాళ్ళు కూడా మాట్లాడటం తప్పనైపోయింది ఇంకా. ఎందుకంటే జనం దూరం అయిపోతున్నారు. వర్గీ
సహకారం అందిస్తున్నారు. ముఖ్యంగా కడప జిల్లాలో మాకు పూర్తి సహకారం ఉద్యోగులు ఉంటుంది. వారి సహకారంతో గత ఐదు సంవత్సరాలుగా మేము క్యాలెండర్ నిర్వహిస్తున్నాం మన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో. ఈసారి ఆరో సంవత్సరం వేశాం. ఆరో సంవత్సరం వేసే క్రమంలో
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు అందరికీ పేరు పేరున పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. పోతే మన ఏప్రిల్ పద్నాలుగున
చేసినటువంటి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు ముమ్మిడి సత్యనారాయణ గారు వచ్చి యానాది కార్పొరేషన్ కోసం ప్రక్రియ కొనసాగుతూ ఉంది. తొందరలో రాబోతున్నాయి పంచాయతీ ఎలక్షన్లు, కార్పొరేషన్ ఎలక్షన్ రాబోతున్నాయి. ప్రచారానికి మన ఊరిలో వస్తారా? మన నియోజకవర్గాల్లోకి, మన గ్రామాల్లోకి ఓట్లు అడుక్కోవడానికి మళ్ళీ వస్తారు.
సంబంధించినటువంటి ఐఏఎస్ అధికారి కరుణ కరుణా మేడంతో కూడా మాట్లాడాలి. ఆల్రెడీ నెల్లూరు జిల్లా వాళ్ళు చెప్తున్నారు. ఆల్రెడీ మాట్లాడి అనుకున్నా, నిర్ణయం తీసుకున్నా. మీరు చెప్పినట్టు ఖచ్చితంగా ముప్పై తేదీకి వచ్చి.
రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు నిర్వహిస్తా ఉన్నాం. ఈ సమావేశానికి రాష్ట్రంలోనే ఉండేటువంటి అన్ని జిల్లాల నుంచి యానాదుల సంక్షేమ సంఘం నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. ఏదైతే ఈ సమావేశంలో ప్రధానంగా రెండు అంశాల మీద చర్చించాం. ఒకటి, యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్, రెండు, ఎస్టీ వర్గీకరణ. ఈ రెండు విషయాల మీద చర్చించి పలు తీర్మానాలు చేయడమైనది. ప్రధానంగా ఏదైతే ఎస్టీ వర్గీకరణ, యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వాలని చెప్పి కోరుతూ వచ్చేటువంటి ఏప్రిల్ పద్నాలుగో తేదీన బాపట్లలో ఎస్టీ వర్గీకరణ కోసం యానాది గర్జన సభను నిర్వహించాలని చెప్పి తీర్మానించడమైనది. ఏదైతే వెనకబడినటువంటి జనాభా కూడా యానాదులే. అందుకని ఏదైతే ఎస్టీ వర్గీకరణ ద్వారా మాత్రమే యానాదులకు ఏదైతే భవిష్యత్తు ఉంటుంది, యానాదులకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని ప్రారంభించాం. ఏదైతే గౌరవ సుప్రీంకోర్టు గత ఆగస్టులో ఎస్సీ ఎస్టీ వర్గీకరణను ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు అని చెప్పి ప్రకటించింది. యానాదులకు ఉండేదానికోసం ఇల్లు లేదు, కట్టుకునే దానికోసం బట్ట లేదు, చదువుకుందామంటే ఉద్యోగం లేదు, చదువుకుంటే చదువుకుందామంటే సీట్ లేదు, చదువుకుంటే ఉద్యోగం లేదు, ఉద్యోగం వస్తే పదోన్నతి లేదు. ఇట్లా యానాదులకు అన్ని రంగాల్లో అన్యాయం జరుగుతూ ఉంది. అందుకని మేము ఎస్టీ వర్గీకరణ కోసం వివిధ దశల్లో పోరాడి ఎస్టీ వర్గీకరణ సాధించుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఏదైతే అన్ని వర్గాలకు కార్పొరేషన్ ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వము ఏదైతే యానాదులకు గత ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీ మేరకు ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.